Educational channel విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. తెలుగు సాహిత్యంలో చాలా ముఖ్యమైన ప్రశ్నలు డిస్కస్ చేస్తున్నాం. డిఎస్సి కానివ్వండి, గురుకుల కానివ్వండి, NET, SET, J R F, P G entrance, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్కి ఉపయోగపడేలాగా ఒక విస్తృతమైనటువంటి బిట్ బ్యాంకును ఈ వీడియోస్లో అందించాలనేది ఒక ప్రయత్నం జరుగుతుంది. సో దాంట్లో భాగంగా ఇప్పటికే మీకు పన్నెండు వీడియోస్, ప్రతి వీడియోలో టెన్ టు ట్వంటీ క్వశ్చన్స్ ఇచ్చాను. లాస్ట్ వీడియోలో మీకు ఇరవై ప్రశ్నలు ఉంటాయి చూడండి. ఈ వీడియోలో కూడా మ్యాక్సిమం ట్వంటీ క్వశ్చన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ప్రతిది ఒక ఆర్డర్లో ఒక టాపిక్ వైజ్గా ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే తెలుగు మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, తెలుగుతో పీజీ ఎంట్రన్స్ రాయాలనుకునే వాళ్ళు, ప్రతి వాళ్ళు తెలుగుతో డిఎస్సి, జేఎల్, డిఎల్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఎవరైనా కానివ్వండి. ఇక లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంతకుముందు వీడియోస్లో వరుసగా మీకు నన్నయ్య యుగానికి సంబంధించి ప్రశ్నలు ఇచ్చాను. కంప్లీట్గా దాదాపు ఒక సిక్స్టీ టు సెవెంటీ క్వశ్చన్స్ కేవలం నన్నయ్య యుగం, నన్నయ్య సాహిత్యం కావచ్చు, నన్నయ్య కవితా లక్షణాలు, నన్నయ్య రచనలు, నన్నయ్య సమకాలీన కవులు ప్రతిదీ కూడా అక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఇక ఈ టాపిక్, ఈ వీడియో నుంచి మనం శివకవి యుగంలోకి వెళ్తున్నాం. క్రీస్తు శకం పదకొండు వందల నుంచి పన్నెండు వందల ఇరవై ఐదు మధ్య ఉన్న కాలాన్ని శివకవి యుగం అంటారు. ఎందుకంటే ఈ కాలంలో, ఈ పీరియడ్లో శైవ సాహిత్యమే మనకు ఎక్కువగా వచ్చింది. గమనించండి. మీకు పాల్కురికి సోమనాథుడు కావచ్చు, నన్నయ్య చోడు కావచ్చు, నన్నేచోడు కావచ్చు, మల్లికార్జున పండితారాధ్యుడు కావచ్చు, యదవాకుల అన్నమయ్య కావచ్చు, వీళ్ళంతా ఈ శివకవి యుగంలో ఉన్నటువంటి ప్రముఖ కవులండి. శైవ సంబంధిత సాహిత్యం విస్తృతంగా రావడం అనేది మనం ఈ యుగంలో గమనించవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రశ్న నెంబర్ వన్, తొలి తెలుగు శివకవిగా ఎవరిని పేర్కొంటారు? మొట్టమొదటి శివకవి అని మరి ఎవరిని పేర్కొంటారు అనేది ఇక్కడ ప్రశ్న ఇవ్వడం జరిగింది. సో దీనికి రైట్ ఆన్సర్ వచ్చేసి మీరు గమనించండి, నన్నే చోడుడు మొట్టమొదటి శివకవిగా మనకు నిర్ధారించడం అనేది జరిగింది. క్వశ్చన్ నెంబర్ టూ, నన్నే చోడుడు ఏ శతాబ్దానికి చెందినవాడు? కాలం విషయం వస్తే పన్నెండవ శతాబ్దానికి చెందినవాడు అని పేర్కొంటున్నారు. క్వశ్చన్ నెంబర్ త్రీ, తెలుగు సాహిత్యంలో మొట్టమొదటి రాజకవిగా ఎవరు ప్రసిద్ధి చెందారు? తొలి రాజకవి అంటున్నాను. ఒక రాజుగా ఉండి కవిగా ఉన్నటువంటి వ్యక్తి రాజకవిగా ఎవరు ప్రసిద్ధి చెందారు? నన్నే చోడుడేనండి. దీనికి కూడా ఆన్సర్ మనం నన్నే చోడుని గురించే డిస్కస్ చేస్తున్నాం కాబట్టి దాదాపు చాలా క్వశ్చన్స్కి ఇదే ఉంటుంది. తెలుగులో మొట్టమొదటిసారిగా జాను తెనుగు, వస్తు కవిత, దేశీయ కవిత అనే పదాలను ఉపయోగించింది ఎవరు? మార్గ కవిత అనే పదం కూడా. ఈ పదాలు మొట్టమొదటిసారిగా వాడింది తెలుగులో నన్నే చోడు అండి. గమనించండి, వెరీ వెరీ ఇంపార్టెంట్ ప్రశ్న ఇది. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, ప్రబంధ శబ్దాన్ని ప్రయోగించిన మొట్టమొదటి తెలుగు కవి ఎవరు? ప్రబంధం అంటే మీకు తెలుసు, ఇతిహాసాల నుండి కానీ పురాణాల నుండి కానీ ఒక చిన్న కథను తీసుకొని వర్ణనలతో పెంచి పెద్దగా రాయడాన్ని మనం ప్రబంధం అంటున్నాము. మరి అలాంటి ప్రబంధ శబ్దాన్ని తొలుత ప్రయోగించింది ఎవరు అంటే నన్నే చోడుడే ఈ పదాన్ని మొట్టమొదటిసారిగా ప్రయోగించడం అనేది జరిగింది. క్వశ్చన్ నెంబర్ సిక్స్, నన్నే చోడుని తల్లిదండ్రుల పేర్లు ఏమిటి? శ్రీ సతి చోడబల్లి తల్లిదండ్రుల పేర్లండి. నన్నే చోడుని గురువు ఎవరు? ఇంపార్టెంట్, జంగమ మల్లికార్జునుణ్ణి తన యొక్క గురువుగా నన్నేచోడు పేర్కొనడం అనేది జరిగింది. శైవ కవిత్రయం అని ఎవరిని పేర్కొంటారు? చాలా ముఖ్యమైన ప్రశ్న అండి. ఇక్కడ ముగ్గురు నన్నేచోడుడు, మల్లికార్జున పండితారాధ్యుడు, పాల్కురికి సోమనాథుడు. ఈ ముగ్గురిని కలిపి మనం మరి శైవ కవిత్రయం అంటున్నాం. గుర్తుంచుకోండి, very very important question. Question number nine, నన్నేచోడుని బిరుదులు ఏవి? బిరుదులు కవిరాజ శిఖామణి అని ఒక బిరుదుంది, వస్తు కవీశ్వరుడు అనే బిరుదుంది, టంకణాదిత్య అనే బిరుదుంది. టెంకన అంటే టెంకన ప్రాంతం అంటే దక్షిణం అనే ప్రాంతం అనే అర్థం ఉందండి. ఈ మూడు బిరుదులు అయితే నన్నేచోడికి ఉన్నాయి. ఇక మార్గ, దేశి అనే పదాలను వాడిన మొట్టమొదటి తెలుగు కవి ఎవరు? నన్నేచోడు. ఇంతకుముందు కూడా వచ్చింది. ఈ పదాలని మొట్టమొదటిసారిగా ఉపయోగించింది నన్నేచోడు. కన్నడంలో మొట్టమొదటిసారి కనిపిస్తాయి ఈ పదాలు. ఎందులో? కవిరాజ మార్గం అనే గ్రంథంలో మీకు కన్నడ భాషలో తొలిసారి కనిపిస్తాయి. తెలుగులోకి వచ్చేసరికి మొట్టమొదటిసారిగా వాడింది మాత్రం నన్నేచోడే. నన్నేచోడుని ప్రసిద్ధ రచన ఇది. నన్నేచోడుని యొక్క ప్రసిద్ధ రచన కుమార సంభవం అండి. ఇదే మనకి ముఖ్యమైన రచన ఆయన రాసింది. కుమార సంభవం ఎవరికి అంకితం ఇయ్యబడింది? కుమార సంభవం తన యొక్క గురువైన జంగమ మల్లికార్జునుడికే నన్నేచోడు అంకితం ఇవ్వడం అనేది జరిగింది. నన్నేచోడు రచించిన కుమార సంభవానికి మూలం ఏమిటి? కాళిదాసు సంస్కృతంలో రచించిన కుమార సంభవం నన్నేచోడుని కుమార సంభవానికి మూలం. అందులో పదిహేడు సర్గలుంటే ఇక్కడ పన్నెండు ఆశ్వాసాలున్నాయి. క్వశ్చన్ నెంబర్ ఫోర్టీన్ అదే ఇచ్చాను. పన్నెండు ఆశ్వాసాలతోటి ఈ కుమార సంభవం అనేది అత్యద్భుతంగా రాయబడింది. క్వశ్చన్ నెంబర్ పదిహేను, నన్నేచోడుడు నన్నయ్య కంటే పూర్వం వాడు అని ఒక అభిప్రాయం ఉంది. ఆ అభిప్రాయాన్ని ఎవరు వ్యక్తం చేశారు? మానవల్లి రామకృష్ణ కవి చెప్తున్నాడు. కుడంబలూరు శాసనం ప్రకారం నన్నేచోడుని కాలం తొమ్మిది వందల నుంచి తొమ్మిది వందల యాభై అని పేర్కొంటున్నాడు. కాబట్టి భిన్నమైన అభిప్రాయాలు ఉన్నాయి, మీరు కన్ఫ్యూజ్ కాకండి, రెండు కూడా ఇచ్చాను నేను. నన్నేచోడు ఉపయోగించిన విశేషమైన వృత్త ఛందస్సు ఏది? క్రౌంచ పదం అనే వృత్త ఛందస్సును వాడాడండి. ఇందులో ప్రతి పదానికి ఇరవై నాలుగు అక్షరాలు ఉంటాయి ఈ ఛందస్సులో. భ, మ, స, భ, న, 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 య అనే గణాలు అయితే మీకు ఇక్కడ కనిపిస్తాయి. చూడండి, ఎనిమిది అక్షర గణాలు ఉన్నాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, ఎనిమిది, మూడు, ఇరవై నాలుగు, అన్ని మూడు అక్షరాల గణాలే.
క్వశ్చన్ నెంబర్ సెవెంటీన్, నన్నే చూడడానికి ఏ పద్యాలంటే ఎక్కువ ఇష్టం? ఇక్కడ కంద పద్యాలే నన్నే చూడడానికి ఇష్టం అండి. ఎందుకంటే కుమార సంభవంలో నాలుగో వంతు మీకు కంద పద్యాలే కనిపిస్తాయి. కుమార సంభవంలో ప్రతి ఆశ్వాసం కంద పద్యంతోనే మొదలవుతుంది. క్వశ్చన్ నెంబర్ ఎయిటీన్, ఆశ్వాసాంత పద్యాలను విభక్తితో ముగించడం అనే సాంప్రదాయాన్ని ప్రారంభించిన కవి ఎవరు? నన్నే చూడండి, ఏ విభక్తితో అయితే ముగిస్తున్నాడో ఇంకా మళ్ళీ ఆ విభక్తితో ప్రారంభించడం కూడా మనం గమనించవచ్చు. Nanne chodudu, ఇక్కడ ఒక్కటి మీకు తప్పు వచ్చిందండి, Nanne chodudu అని పడాలి, టైపింగ్ మిస్టేక్ ఇది, ఇది మీరు కరెక్ట్ చేసుకోండి. Nanne chodudu అనేది మీకు ఇక్కడ రావాలి. అది అంటే వాయిస్ ట్యాప్ చేసేటప్పుడు ఆ విధంగా మీకు రాంగ్లో వచ్చింది. నన్నే చోడు కావ్యాన్ని దేనితో పోల్చి చెప్పాను? మదగజం రత్నపుత్రిక అని కావ్యాన్ని పోలుస్తానని, కావ్యం మదగజం లాగా ఉండాలి, కావ్యం రత్నపుత్రిక అంటాడు. శ్రేష్టమైన జాతి రత్నాలు పొదిగిన విగ్రహం అని అర్థం. చివరి క్వశ్చన్, తెలుగు ప్రాంతంలోని వివిధ రకాల వృక్షాలను తన కావ్యంలో పేర్కొన్న కవి ఎవరు? నన్నేచోడుడే వివిధ రకాల వృక్షాలను పేర్కొంటాడండి. నెక్స్ట్ వీడియోలో ఆయన పేర్కొన్న కొన్ని వృక్షాల పేర్లు కూడా మీకు అందిస్తాను. ఇవి ఈరోజు నేను మీకు ఇచ్చినటువంటి ముఖ్యమైన ప్రశ్నలు.
బుక్ ఎక్కడ దొరికింది?
బుక్కు.